పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. నా ప్రశ్నకు సమాధానమేది బాబు? గూగుల్పై ప్రశ్న అందుకున్న జగన్. విశాఖకి డేటా సెంటర్ తన వల్లేనట. చంద్రబాబు ఉన్నప్పుడు IT ఆదాయం ఐదు వేల ఆరు వందల కోట్లయితే ఇప్పుడు రెండు లక్షల కోట్లు దాటితే కారణమెవరు? విశాఖ మహానగరానికి డేటా సెంటర్ రావడంపై జగన్మోహన్ రెడ్డి కుండబద్దలు కొట్టారు. ఇవాళ సీఎం చంద్రబాబు నాయుడు పలు ప్రశ్నలు సంధించారు. అసలు తన వల్లే డేటా సెంటర్ విశాఖకు వచ్చిందని చెప్పిన జగన్ చాలా విషయాన్ని ఉటంకించారు. డేటా సెంటర్ ద్వారా ఉద్యోగావకాశాలు తక్కువ ఉంటాయని, డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేసేలా కంపెనీపై ఒత్తిడి తీసుకురావాలని వైసీపీ నేతలు సూచిస్తున్నారు. గూగుల్ డేటా సెంటర్ విషయంలో ప్రతికూల పరిస్థితులు తలెత్తకుండా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. కర్ణాటక మంత్రుల వ్యాఖ్యలపై కాదు, వైసీపీ విమర్శపై ప్రభుత్వం ఇప్పటివరకు పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వకపోవడంపై మరింత గందరగోళం నెలకొంది. దీనిపై ప్రభుత్వం నోరు విప్పి డేటా సెంటర్ విషయంలో ఉన్న అనుమానాలు నివృత్తి చేయాల్సిన అవసరం ఉందని అన్ని వర్గాల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక వైసీపీ ప్రభుత్వం ఆదాని, సింగపూర్ ప్రభుత్వం చేసిన కృషి వల్లనే విశాఖకు గూగుల్ డేటా సెంటర్ వచ్చిందని వైఎస్ జగన్ అన్నారు. తాను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన జరిగిందని తెలిపారు. విశాఖలో ఏర్పాటు చేయాలని నాడు ఆదానితో పాటు సింగపూర్ ప్రభుత్వం కూడా తాము చర్చించామని జగన్ తెలిపారు. గూగుల్కు ఆదానికి వ్యాపార భాగస్వామ్యం అనేది రెండు వేల ఇరవై రెండులోనే ఉందని, నోయిడాలో ఈ రెండు సంస్థల భాగస్వామ్యంతో ఏర్పాటు చేయాలని అనుకున్నారని జగన్ అన్నారు. రెండు వేల ఇరవై మూడు మే మూడున విశాఖలో శంకుస్థాపన చేశామని, సబ్సీ కేబుల్కు కూడా అప్పుడే అంకురార్పణ జరిగిందని జగన్ చెప్పారు. ఆదానికి రెండు వేల ఇరవై ఒకటి సబ్సీ కేబుల్ కోసం ఏర్పాటు చేయడం కోసం ప్రభుత్వం లేఖ రాసిందని చెప్పుకొచ్చారు. క్రెడిట్లో పీక్లా ఉందని వైఎస్ జగన్ తెలిపారు. చంద్రబాబు మాటలు కోటలు దాటుతున్నాయని జగన్ అన్నారు. రెండు వేల ఇరవైలోనే విశాఖలో ఆదాని డేటా సెంటర్కు బీజం పడిందని జగన్ తెలిపారు. నాడు కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని గూగుల్ని ఇక్కడ తీసుకొచ్చే కార్యక్రమం ప్రారంభమైందని చెప్పడానికి చంద్రబాబు ఇష్టపడకపోవడం వల్లనే ఆదాని పేరును బయటకు రానివ్వలేదన్నారు. డేటా సెంటర్కు ఆదాని ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారని జగన్ తెలిపారు. సింగపూర్ నుంచి మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న విశాఖకు సముద్ర గర్భంలో కేబుల్ వేసుకురావాలని జగన్ వివరించారు. ఈయన సుందర ముఖారవిందాన్ని చూసి గూగుల్ వచ్చిందని బిల్డప్ చంద్రబాబు ఇస్తున్నారని అన్నారు. డేటా సెంటర్ వల్ల వచ్చే ఉపాధి అవకాశాలు తక్కువని, భవిష్యత్తులో జరిగే మార్పునకు డేటా సెంటర్ ముఖ్య భూమిక అని జగన్ తెలిపారు. Recreation centre, I T park, skill centre పెట్టాలని నాడు ఆదానితో ఒప్పందాన్ని కుదుర్చుకున్నామని జగన్ తెలిపారు. హైదరాబాద్ను తానే అభివృద్ధి చేసుకుంటున్నానని చెప్పానని అన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గెలిచిన చంద్రబాబు తర్వాత అక్కడ చంద్రబాబు గెలవనే లేదన్నారు. రెండుసార్లు కాంగ్రెస్ ప్రభుత్వం, రెండుసార్లు కేసీఆర్ ప్రభుత్వం వచ్చిందని జగన్ చెప్పారు. ఇతర ముఖ్యమంత్రులు చేసిన దానికి కూడా చంద్రబాబు క్రెడిట్ ఇవ్వలేదని జగన్ అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి, కేసీఆర్ పాలన వలన ఐటీలో ఎగుమతులు పెరిగాయని జగన్ అన్నారు. చంద్రబాబు ఉన్నప్పుడు IT ఆదాయం ఐదు వేల ఆరు వందల కోట్లాడితే ఇప్పుడు రెండు లక్షల కోట్లు దాటిందనడానికి కారణం ఎవరని జగన్ ప్రశ్నించారు. విశాఖకు గూగుల్ డేటా సెంటర్ ఒప్పందాలపై కూటమి ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటుంది. ప్రతిష్టాత్మక అంతర్జాతీయ దిగ్గజ IT సంస్థ గూగుల్ విశాఖలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి తామే చొరవ కారణమంటుంది. ఇది ప్రభుత్వానికి బూస్ట్ ఇస్తుందని భావించగా, దీనిపై వ్యక్తమవుతున్న భిన్నాభిప్రాయాలు అధికార పార్టీకి కొత్త తలనొప్పులు తెచ్చిపెడుతున్నాయి. ఈ గూగుల్ డేటా సెంటర్కు ఇరవై రెండు వేల కోట్ల రాయితీ ఇవ్వడం పట్ల పలు వర్గాల నుంచి విమర్శలు వినిపిస్తున్నాయి. అలాగే విశాఖ మొత్తానికి వినియోగిస్తున్న విద్యుత్ను ఈ ఒక్క డేటా సెంటర్కు సరఫరా చేయాల్సి ఉంటుంది. అలాగే విశాఖ నీటి అవసరాల్లో సగానికన్నా పైగా డేటా సెంటర్కు అందించాలి. అంతటి స్థాయిలో విద్యుత్ నీటి సరఫరా అంత తేలికైన విషయం కాదని, సరైన ప్రణాళికలు లేని పక్షంలో అది తీవ్ర పరిణామాలకు దారితీస్తుందని నిపుణులు సైతం అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు జగన్ లేవనెత్తిన అంశంపై ఏమంటారో చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.